Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మండపాల దగ్గర నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలి. జిల్లా అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సమిశ్రగూడెంలోని పోలీస్ స్టేషన్ను నేడు మంగళవారం జిల్లా additional superintendent of police A V Subbaraju సందర్శించారు. పోలీస్ స్టేషన్లోని పలు దస్త్రాల్ని పరిశీలించి సిబ్బందికి పలు సూచన ఇచ్చారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు మాట్లాడారు. దసరా ఉత్సవాలు ప్రారంభమైన నేపథ్యంలో మండపాల దగ్గర నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మండపాల దగ్గర ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఎప్పటికప్పుడు నిర్వాహకులు పర్యవేక్షిస్తూ ఉండాలని తెలిపారు. అలాగే ప్రజలు దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన లాక్డ్ మానిటరింగ్ సిస్టమ్ను ఉపయోగించుకొని నేరాలకు తావు లేకుండా ప్రజలకు సహకరించాలని కోరారు. అత్యవసర సమయంలో ఒకటి ఒకటి రెండు టోల్ ఫ్రీ నెంబర్ను వినియోగించుకొని పోలీసు వారి సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు కోరారు. ఈ కార్యక్రమంలో Samishragudem ఎస్ఐ Balaji Sundara Rao, స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అవునండి. అవును. అయినా ఇప్పుడు మన ఈస్ట్ గోదావరిలో రిటైర్మెంట్ ఉందండి. ఆ! ఈ సంవత్సరం ఆ! అవును.
G D, K D check list, ex convict list, E S R,
ఏ
self register book,
చేస్తానని చెప్తున్నాను కదా.
village history sheet. అంటే మనం రాబరీలు, డెకాయితీలు ఇలాంటివి అయినప్పుడు మండపాలకి అందులో కూడా రాయాలి విలేజ్ పార్ట్ ఫోర్ history షీట్.
Yes sir. అవును సార్, పార్ట్ వన్ రావాలి సార్.
తర్వాత ఈ రికార్డులో ఉండాలి. అది స్మార్ట్ పోలీసింగ్ ఇది ఒకటి అడుగుతున్నారు ఆఫీసర్స్.
అవును. ఇది ఒకటి సార్, లైవ్ ఇన్సిడెంట్స్ అని మన ఎస్పీ పెట్టారు సార్, లైవ్ అవును.
అది లాస్ట్ ఇయర్ నుంచి ఉందా లిస్టు?
కానూరు తెరవాలి సార్.
కోకు వారి హౌస్ గోడౌన్ ఆ రోజు నేను వచ్చాను.
అది అది మంది కదా సార్, తెరవాలి.
లేదండి, మీదే.
కానూరు మంది కదా.
నేను వచ్చాను, ఏం లేదు, దేవరపల్లి ఉంది.
దేవరపల్లి.
ఫెస్టివల్స్
ఫెస్టివల్స్ కొంచెం ఇంపార్టెంట్ డాట్ ఫోర్ ప్లేట్స్
ఇందులోనే ఫెస్టివల్ రోజుల్లో అక్కడ ఏమైనా స్నాచింగ్స్ అవి అయ్యే అవకాశాలు ఉంటాయి.
సార్. అవును సార్.
దానికోసమే మనం అక్కడ డే బీట్ కానీ Night beat కానీ పెట్టాం.
Yes sir.
జనరల్గా అక్కడ బీటు షెడ్యూల్ లేకపోయినా మనం ఫెస్టివల్ రో ఉండడం వల్ల మిగతా ఏరియాల్లో బీట్ని మనం సస్పెండ్ చేసి ఈ ఏరియాలో తిప్పాలి మన మ్యాన్ పవర్ బట్టి.
అవును. అవును.
మన
నమస్కారం అండి. ఈ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జిల్లాలోని దసరా మహోత్సవంలో వేడుకలు స్టార్ట్ అయినాయి. వాటికి మనము ఈ మండపాల దగ్గర విలేజ్ డిఫెన్స్ కమిటీ కానీ ఆ గ్రామ కమిటీలు కానీ వారిని సపోర్టుగా వారిని అక్కడ పడుకోమని, ఆ రాత్రులు అందు ఆ మండపాల్లో ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలుగా వారిని అప్రమత్తంతో ఉండమని నేను జిల్లాలో కొన్ని పోలీస్ స్టేషన్స్ విజిట్ చేసి వారికి సూచనలు ఇచ్చే ఎస్ఐలు, సిఐలు అలాగే డిఎస్పీలని వారికి మరింత జాగ్రత్తలు తీసుకోమని తెలియచేయడం అయింది. అలాగే నేరాలు జరుగుతూ ఉంటాయి డాట్ ఫోర్ట్ నైట్స్, అలాగే మరికొన్ని చోట్ల ఎక్కడైతే పోలీసులు పహారా లేదు లేదా ఎవరైనా కుటుంబీకులు వారి యొక్క ఇల్లు తాళం వేసుకొని దూర ప్రదేశాలకు వెళ్ళి తిరిగి వచ్చే లోపల ఆ ఇల్లు దొంగతనం జరిగే పరిస్థితి ఉంది. వారిని మేము అప్రమత్తం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది కూడా మా పోలీసు చర్యల్లో ఒక భాగంగా ఎలాంటి రకరకాలు మేము బీట్ పుస్తకాలు పంపించి బీటు వారి చేత అక్కడ ప్రజలకు సురక్షితమైన ఏర్పాట్లు చేస్తున్నాము. దొంగతనాలు జరిగిన వెంటనే ఆ గుర్తించడానికి, చోరుల్ని వారిని గుర్తించడానికి అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎట్టి పరిస్థితిలో కూడా నేరం జరిగి ఆ కేసు డిటెక్ట్ అవ్వకుండా నిలిచిపోయే విధంగా లేకుండా మేము వారిని చోరుల్ని తొందరలో పట్టుకొని ఆ చోరీ సొత్తుని రికవరీ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాము. మాకు శాంతి భద్రతల పరిస్థితిలో కూడా ఈ ప్రజలు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు అందిస్తున్నారు. ఏ విధమైన ఈ గాంజా అలాగే మరికొన్ని మాదక ద్రవ్యాల వ్యాపారం ఇటువంటివి చోటు చేసుకోకుండా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఎల్లప్పుడూ ప్రజలు పోలీసు వారి సహకారంతో కొన్ని నేరాలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మాకు వన్ వన్ టూ కాలు, అలాగే శక్తి యాప్ ఇవన్నీ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు వారి యొక్క చర్యల ద్వారా పోలీసు వారిని ప్రజలకు దగ్గరలో ఉండేలాగా, చేరువగా ఉండేలాగా ప్రోత్సహిస్తున్నారు. ఆ విధంగా ప్రజలు నిరాశ పడకుండా వారి యొక్క ఏదైనా చోరీ సొత్తులు పోయినప్పుడు, అలాగే వారి యొక్క శాంతి భద్రతలకు వివాదం ఏర్పడినప్పుడు ప్రజలకు పోలీసులు అందుబాటులో ఉండేలాగా ఈ చర్యలను ఉపయోగించుకొని వారిని మేము అప్పుడప్పుడు కలుసుకోవడం జరుగుతుంటుంది. దాంట్లో మాకు పత్రికా విలేకరులు, అలాగే పత్రికా సంపాదకులు వారు కూడా మాకు సపోర్ట్ చేస్తుంటారు. ఎక్కడైనా ఏదైనా మాకు విశేషమైన పండగలు అవి జరిగినప్పుడు మేము అక్కడ విజిట్ చేసినప్పుడు మాకు అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ముందుగా మాకు చెప్తుంటారు. ఎందుకంటే మేము వేరే జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పనిచేస్తుంటాము. స్థానికులు, ఈ పత్రికా విలేకరులు, అలాగే అక్కడ వ్యాపార సంస్థలు, రకరకాల ప్రజలు అక్కడే ముప్పై సంవత్సరాలుగా ఉంటారు కాబట్టి వారికి గతంలో జరిగిన ఇబ్బందులు అవన్నీ వారి యొక్క సమాచారం మాకు ఉపయోగపడుతుంది. దానికి మా స్టేషన్ రికార్డులను కూడా పరిశీలిస్తాము. పార్ట్ ఫోర్ విలేజ్ షీట్స్ ని మేము చదివి ఆ గ్రామ ఏరియాలో ఎక్కడ ఏ విధమైన పూర్వము జరిగిన సంఘటనలు మా దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు వెళ్తున్నాము. Thank you.